సౌందర్యలహరిలోని పదిహేడవ శ్లోకం ఇప్పుడు చెప్పుకుందాం. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వశిన్యాధ్యాభిస్త్వాం సహ జనని సంచితయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవి వదన కమలామోదమధురైః. హే జనని అంటే తల్లి, వాచాం వాక్కునకు, సవిత్రిభిః జనత్రివగు, శశిమణిశిలా భంగరుచిభిః చంద్రకాంత శలాకల తుల్యమైన కాంతిగల తునకులైన చంద్రకాంతిమణి చంద్రకాంతిమణి అతి తెలుపు అతి ధావల్యంగా నుండునని లోక ప్రసిద్ధము. వశిన్యాదాభిః వశిన్యాదులనగా వశిని లోనగు శక్తులు ఎనిమిది ఎనిమిది మంది, ద్వాదశ యోగినులు గంధాకర్షిణి లోనగువారు నలుగురు. ఆద్య శబ్దముచే వీరందరూ త్వాం నిన్ను ఎవడు సంచితయతి చక్కగా ధ్యానించుచున్నాడో సహ అతడు ఆ సాధకుడు మహతాం సాహిత్యకారులై సరస్వతీ శృతి వలన మహాత్ములైన వారి యొక్క కాళిదాసాదుల యొక్క భంగిరుచిభిః భంగుల రీతిల వలె స్వాదువులైన వచస్సులతో వాగ్విలాసములతో వాగ్దేవి వదన కమల సరస్వతీదేవి యొక్క ముఖ కమలము నందలి ఆమోదమును పరిమళము చేత అవ్యక్త మధురములైన భారతీ వాగ్విలాసములే అను భ్రమజనకములుగా నున్నవి అని అర్థం. వచోభిః వచస్సులతో వాగ్విలాసములతో కావ్యానం ప్రబంధముల యొక్క కావ్యముల యొక్క కర్త భవతి రచింప సమర్థుడగు కవియగును. తాత్పర్యం ఒకసారి వివరించుకుందాం. తల్లి, చంద్రకాంతమణి శిలల కాంతులతో వెలయుచు శ్రీచక్రమునందు సర్వరోగాహర చక్రస్వామినులైన వసిని, కామేశ్వరి మొదలగు వశిన్యాది అష్టశక్తులతోనూ ద్వాదశ యోగునుల యోగినుల చేతను గంధాకర్షిణి మొదలగు వారితోనూ కూడిన నిన్ను ఎవ్వడు చక్కగా ధ్యానించుచున్నాడో అతడు మహాత్ములైన కాళిదాసాది మహాకవుల రీతుల వలె స్వాదువులైన సరస్వతీ ముఖ కమలమునందలి పరిమళామోదములైన వచస్సులతో కావ్యముల కావ్యములను రచింప సమర్థుడగుచున్నాడు. చంద్రకాంతమణి శిల అతి ధావల్యమును కలిగియుండుట జగత్ప్రసిద్ధము.
వసిని మొదలగు శక్తులు ఎనిమిది మంది. వారు వసిని, కామేశ్వరి, మోదిని మోదిని విమల, అరుణి, జయని, సర్వేశ్వరి, కౌలుని యోగినులు పన్నెండు మంది. గంధాకర్షిణి లోనగువారు నలుగురు. వశిన్యాదిభిః త్వాం అనుట చేత త్వాం నిన్ను అని భగవతి స్వరూపము చెప్పబడినది. ఆమె మాతృకావర్ణ రూపిణి. లలితా సహస్రనామాల్లో కూడా ఒక నామం ఉంది కదా, మాతృకావర్ణ రూపిణి అని. పంచాశత్ యాభై వర్ణాత్మిక. దీని విస్తర వివరణము ఒకసారి చూసుకుందాం. యాభై వర్ణముల స్వరూపమగు మాతృకకు ఎనిమిది వర్గములున్నవి. అవి ఆ, ఖ, చ, ఠ, థ, ఫ, య, స. మొదటి అక్షరముగా గల వర్గములు అకారము మొదలు పదునారు స్వరములు అచ్చులు. ప్రథమ వర్గము అకార వర్గము. కకారము మొదలు ఖ, ఖ, ఘ, ఘ, ఞ ఐదు అక్షరములు. ద్వితీయ వర్గము కకార వర్గము. చకారము చ, చ, ఝ, ఝ, ఇని మొదలు ఐదు అక్షరములు. తృతీయ వర్గము చకార వర్గము. టకారము మొదలు ఠ, ఢ, ఠ, ఠ, ధ, ఢ, న ఐదు అక్షరములు. చతుర్థ వర్గము ఠకార వర్గము. ఠ, థ, ధ, ధ, న ఐదు అక్షరములు పంచమ వర్గము. పకారము మొదలు ప, ఫ, భ, భ, మ ఐదు అక్షరములు షష్ఠ వర్గము పకార వర్గము. యకారము మొదలు య, ర, ల, వ నాలుగు అక్షరములు సప్తమ వర్గము యకారమ యకార వర్గము. శకారము మొదలు స, ష, స, హ, ల ఐదు అక్షరములు అష్టమ వర్గము శకార వర్గము. ఈ ఎనిమిది వర్గములతో కూడిన మాతృక వశిన్యాది క్రమముగా ఆ, క, చ, ఠ, థ, ఫ, య, శ వర్గములు శక్తులతో కూడియున్నది. బిందు త్రికోణ రూపమున నున్న శివచక్ర చతుష్టయము అష్టకోణ దశ దళద్వయ చతుర్దశము అను ఎనిమిది చక్రములందు కూడినదిగా ధ్యానింపబడినదై కావ్య కర్తృత్వమును సాధకునికి సంపాదింపజేయునదై ఉన్నది. వశిన్యాది అనుటలో ఆది శబ్దము వలన వశిని దేవతలు ఎనిమిది యోగినులు పన్నెండు గంధాకర్షిణి మొదలుగా నాలుగు చెప్పినట్లయినది. ఎనిమిది మంది వశినీ దేవతల పేర్లు ముందు చెప్పుకున్నాం కదా. ద్వాదశ యోగినులు.
విద్యాయోగిని, రేచికాయోగిని, మోచికాయోగిని, అమృతాయోగిని, దీపికాయోగిని, జ్ఞానయోగిని, ఆప్యాయని యోగిని, వ్యాపిని యోగిని, మేధాయోగిని, వ్యోమరూపాయోగిని, సిద్ధరూపాయోగిని, lakshmi యోగిని అనువారు వశిన్యాదులష్టకము ద్వాదశ యోగినులు కలిసి విశంతి ఇరవై కళలు శుద్ధ స్ఫటిక సంకాశములై దశరద్వయము కోణములందు ధ్యానింపదగినవై యున్నవి. పై చెప్పబడిన ఫలము ఇచ్చుచున్నవి. గంధాకర్షిణి, రసాకర్షిణి, రూపాకర్షిణి, స్పర్శాకర్షిణి అనువారు నాలుగు ద్వారములందున్న వారు ముందు చెప్పిన ఫలము ఇస్తురు. వశినిలోనైన శక్తులు పంచసద్వర్ణాత్మికలని ముందు చెప్పబడినది. ఆ ఎనిమిది మందిలో వశిని సర్వాత్మిక స్వరములనగా ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు, రు, లు, లు, ఏ, I, ఓ, ఔ, అం, అహ అనునవి. ఇవి పదునారు వ్యంజన శక్తులు. కకారాదులైన హల్లులు అకార మండలమునందు అర్ధపరిమితి కలవి. ఆ శక్తులు కా నుండి మా వరకు పాశ అంకుశ అక్షమాల కమండలు ధరించినవి. అంతస్థములగు య, ర, ల, వ లు శక్తులు పాశ అంకుశ అభయ వరహస్తాలు. ఊష్మములగు స, ష, స, హ శక్తులు పాశ అంకుశ అక్షమాల వరహస్తాలు. లకార క్షకారములు పాశ అంకుశ ఇక్షు కోదండ పుష్ప బాణములు ధరించినవి. ఇవి పంచాశత్ వర్ణాత్మిక అగు శక్తులు. వాగ్దేవి వదనములామోద మధురములు అగు వచస్సులు. సరస్వతి ముఖాంబోజ సౌరభ్య మనోహరములగు వాక్కులు. వచస్సు నాలుగు విధములు: సభగములు, శోభామానములు, భగములు, ఐశ్వర్యములు. ఇవి ఈ మధుర వాక్కులు భారతీదేవి యొక్క వదన కమల మోదవన్ముఖ పంకజ సౌగంధ్య వధురములు. ఆమోదము వలన సాక్షాత్తు వాణి ముఖ కమలముల నుండి విశ్రుతముల వలె స్థితములని మృదువులని అభియోక్తోక్తి. అనేక జన్మార్జిత సుకృత రాశి లేకున్న యెడల కవితా కారణభూత ప్రతిభ లభింపదు. అట్లు లభించిన ప్రతిభ వలన తదనురూప వాక్ప్రసారము కూడా దుర్లభమే. అది ఉన్నను కావ్యకరణము దుర్లభము. యుక్త వర్ణాత్మక మహాకావ్య రచన అత్యంత దుర్లభము. తాదృశ సహృదయ హృదయాహ్లాది ప్రబంధ రచన శ్రీదేవి ధ్యానము వలనే కలుగును. కాబట్టి పదిహేను, పదహారు, పదిహేడు కూడా నిత్యం జపించుకుందాం. అమ్మ కృపకు పాత్రులవుదాం. జై శ్రీమాత్రే నమః.